హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క ఎంప్లాయీకి అనేది ఈపీఎఫ్ఓ చాలా చాలా ఇంపార్టెంట్ కదా అండి. ఎందుకంటే ఎంతైతే శాలరీ వస్తుందో అందుట్లో కొంత పర్సెంట్ మనకు పీఎఫ్ రూపంలో కట్ అయ్యి ఈపీఎఫ్ఓ సంస్థకైతే వెళ్తుంది కదా. సో ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అవుతామో అప్పుడు మనకు ఆ డబ్బులు వచ్చేసి పెన్షన్ రూపంలో కానివ్వండి, పీఎఫ్ రూపంలో కానివ్వండి మనకు అందిస్తూ ఉంటారు కదా. అయితే మనకు ఈపీఎఫ్ఓ వచ్చేసి ఇప్పటికే చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది పీఎఫ్ సభ్యులకు సంబంధించి. అంతేకాకుండా ఇప్పుడు మనకు డిజిటల్గా కూడా కీలక మార్పులు అయితే చోటు చేసుకుంటుందండి. ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు అమల్లోకి అయితే రానుంది. చాలా డేస్ నుంచి అయితే పీఎఫ్ ఉద్యోగులు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో మనకు డిజిటల్గా త్రీ పాయింట్ ఓ వర్షన్ అయితే అప్గ్రేడ్ అవుతుందనేసి. సో ఈ త్రీ పాయింట్ ఓ వర్షన్లో చాలా వరకు చేంజెస్ ఉన్నాయండి. అంతేకాకుండా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇంతకీ ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాము. ఈ E P F O three point O version ద్వారా ఎవరైతే పీఎఫ్ సభ్యులు ఉంటారో సో వాళ్లకు సులభతరంగా సేవలు అయితే అందుబాటులోకి రానున్నాయి. ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్స్ కానివ్వండి, డిజిటల్ కరెక్షన్స్, అంతేకాకుండా ఏటీఎం ద్వారా అమౌంట్ విత్డ్రా చేసుకోవడానికి అండ్ ఏదైనా మనకు ప్రాబ్లం ఉన్నా కూడా మనము ఆన్లైన్లోనే అన్ని సేవలు కూడా అందుబాటులో ఉండేలాగా మనకు త్రీ పాయింట్ ఓ వర్షన్ అయితే అమల్లోకి తీసుకొని రానుందండి. సో దీనికోసం మనకు ఎలాంటి పత్రాలు, డాక్యుమెంట్స్ అనేది ఫిలప్ చేసి మనము ఆఫీస్లో చుట్టూ తిరగకుండా ఏది ఉన్నా కూడా ఆన్లైన్లో చేసుకునే వీలునైతే కల్పించనుందండి. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పీఎఫ్ సభ్యులకు. సో ఈ త్రీ పాయింట్ ఓ వర్షన్తో క్లెయిమ్స్, కరెక్షన్స్ అవన్నీ కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. అంతేకాకుండా ఆటో క్లెయిమ్ ప్రాసెస్ కూడా చాలా సులభంగా అయితే అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే అమల్లోకి తీసుకొని రానున్నారు. సో మోస్ట్లీ మనకు మే ఆర్ జూన్లో అయితే ఈ త్రీ పాయింట్ ఓ వర్షన్ అయితే రానుంది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి పీఎఫ్ ఎంప్లాయీస్కి అయితే. This is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.